ఎస్, ఇక Montha తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో పశ్చిమ గోదావరి జిల్లాలో అధికారులు ముందస్తు జాగ్రత్తలో భాగంగా విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే SDRF బృందాలను సిద్ధం చేశారు. ముందస్తు మెడికల్ క్యాంపులు, పునరావాస కేంద్రాలు ఏర్పాటుకు చర్యలు తీసుకున్నారు. నిత్యావసర వస్తువులు నిల్వలు ఉంచడం, గండ్లు పడే అవకాశం ఉన్న ప్రాంతాలకు బలోపేతం చేయడానికి అవసరమైన మెటీరియల్ అధికారులతో సిద్ధం చేశామని కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ హనుమంతు అందిస్తారు. హనుమంతు, చెప్పండి, అసలు పశ్చిమ గోదావరి జిల్లాపై Montha తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది?
ఆ, మేడం, ఇది ఆ, రానున్న తే- తీవ్రమైన Montha తుఫాన్ దృష్ట్యా ఆ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విపత్తుల ఆ, ఆ, విపత్తుల స్పందన మరియు అగ్నిమాపక శాఖ శాఖ ఆ, జిల్లాలోని ప- ఆ, ఏడు అగ్నిమాపక కేంద్రాల పరిధిలోని ఆ, సిబ్బందిని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆ, జిల్లా వ్యాప్తంగా ఆ, పది యంత్రాంగాలు, ఆ, వీటికి తోడు ఆ, పది ఆ, మోటార్లు, ఆ, ఎనభై లైఫ్ జాకెట్స్, అదేవిధంగా ఆ, సిబ్బందిని కూడా పన్నెండు బృందాలుగా ఏర్పాటు చేసి ఆ, ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ప్రజలకు తుఫాను ఆ, ప్రభావం ఏ విధంగా లేకుండా ఎవరికి ఇబ్బంది లేకుండా చేయడానికి అన్ని ఆ, అన్ని ఏర్పాట్లు చేశారు. ఆ,
ఎస్ హనుమంతు, ఇప్పటికే అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక దీనిపై మీ దగ్గర ఉన్న మరింత సమాచారం ఏంటి?
మేడం, దీనికి ఒక టోల్ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేశారు. అది వచ్చేసి మనకి double eight one six two double nine two two one నైన్కి టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆ, భీమవరం ఆర్టీఓ కార్యాలయంలో కూడా టోల్ ఫ్రీ నెంబర్స్ ఏర్పాటు చేశారు. అది వచ్చేసి nine eight four eight four three three seven three nine. ఈ నెంబర్కి కాల్ చేసి ఎవరైనా ఇబ్బందులో ఉంటే వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేసి ఆ, రక్షణ పొందొచ్చు అనేసి చెప్తున్నారు గగన.
ఎస్ హనుమంతు, ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ వర్షాల ప్రభావం ఎన్ని రోజులు ఉండబోతుంది?
ఆ వర్షాల ప్రభావం అయితే వాతావరణ శాఖ తెలియజేసిన వివరాలు అయితే ఆ, ఈ రోజు, రేపు, ఎల్లుండ ఉండొచ్చు అని చెప్తున్నారు గగన.
Yes, thank you for the update Hanumanthu.